పనిచేసుకుంటాం.
కొంతమంది జనసేన నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు, Pawankalyan గారికి కోర్ టీంలా ఉండేవాళ్ళు ఈరోజు బయటికి వచ్చి ఆయన కుటుంబం మీద, ఆయన మీద కూడా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్న నేపథ్యం, లైక్ పోతిన మహేష్.
అదే నేను ఇందాక కూడా మీకు చెప్పాను, రాజకీయాల్లో పీపుల్ అంటే ఎమోషనల్ ఉన్న వాళ్ళు కొంతమంది తొందరపడతారు. ఆ ఎమోషన్ ఉన్న వాళ్ళు టైం తీసుకోరు. ఎందుకు జరిగింది, నేనంటే ఇష్టం లేకుండా టికెట్ ఇవ్వలేదా, సర్వేలు తేడాలు రావటం వల్ల టికెట్ రాలేదా, ఇతరత్ర కారణాలు ఏమన్నాయి అనేది కొద్ది బ్యాలెన్స్గా ఆలోచిస్తే, కొద్ది టైం తీసుకుంటే అలా ఎవరు మాట్లాడరు. మరి కష్టపడ్డారు, అది నిజం. కానీ మాకొచ్చిన రేషియాలో అందరినీ తృప్తిపరచడం అవ్వదు కాబట్టి కొంతమంది బాధపడతారు. కాకపోతే ఎమోషనల్, నేను ఒకటే కోరుతున్నా మీ ద్వారా మా వాళ్ళందరినీ, ఎమోషనల్ ఫీల్ కాకండి. పరిస్థితులు ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా Pawankalyan గారు చాలా త్యాగాలు చేశారు, మనం కూడా కొన్ని త్యాగాలు చేయాల్సిన అవసరం వస్తుంది. డెఫినెట్గా మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉంటుంది. గవర్నమెంట్ వచ్చే ముందు మీరు ఈ తప్పులు చేయొద్దు అని చెప్పి మా వాళ్ళని కూడా నేను వేడుకుంటాను.
కాపు సామాజిక వర్గం ఈ ఎన్నికల్లో ఎవరి వైపు ఉండే ఛాన్స్ ఉంటుంది మీ అంచనా?
కాపు సామాజిక వర్గం ఎప్పుడే డిసైడ్ అయిపోయిందండి. ఎందుకంటే చాలామంది ఒకరిద్దరిని పెయిడ్ ఆర్టిస్టులాగా జగన్మోహన్ రెడ్డి ఏదన్నా మాట్లాడిస్తున్నప్పటికీ కూడా కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళు. ఇప్పుడు ఈ రోజున Pawankalyan గారిని తిట్టిన ఏ ఒక్క కాపు అయినా కూడా గెలుస్తాడేమో మీరు చూడండి. ఈరోజు మీ ఇంటర్వ్యూలో నేను చెప్తా ఉన్నాను, పవన్ కాపుల్ని కాపులతో తిట్టించిన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ జీవితాలతో ఆడుకున్నట్టు. గుడివాడ అమర్ కానీ, అంబటి రాంబాబు కానీ, పేర్ని నాని కుటుంబం కానీ, ఇంకా చాలామంది కాపులు ఎక్కడన్నా గెలిస్తే నన్ను అడగండి మీరు. కాపులందరూ మాకు నాయకత్వం కావాలని కోరుకుంటున్న రోజులు ఇవి. తప్పకుండా కాపులందరూ కూడా Pawankalyan గారిని ఆదరిస్తారు. Pawankalyan గారు ఎవరికి చెప్తే వాళ్ళు ఓట్లు వేయటానికి కాపు జాతి సిద్ధంగా.
కాపు పెద్ద ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్కి సవాలు విసురుతున్నారు, అంతు చూస్తానంటున్నారు. సాధ్యమా పిఠాపురంలో?
అంటే నేను ఆయన్ని ఏమి అనను కానీ, ఎందుకంటే ఆయన కూడా ఒక కాపు నేతగా కొన్ని పనులు, కొంతమంది కొన్ని కార్యక్రమాలు చేశాడు, ఆరోగ్యం పణంగా పెట్టి. అసలు ఆయన ఎక్కడ సక్సెస్ అయ్యాడు, జాతిని ఎక్కడ ముందుకు తీసుకెళ్ళి ఎక్కడ కంప్లీట్ చేశాడు ఏ ఉద్యమాన్న ఒకసారి నేను మీ ద్వారా ఆయన అడుగుతా ఉన్నా.
Pawankalyan గారు జగ్గంపేట నడిబొడ్డున లాస్ట్ ఎలక్షన్ ప్రచారంలో కాపు రిజర్వేషన్ చంద్రబాబు ఇచ్చిన 6% నేను వచ్చిన తర్వాత అమలు చేయను అంటే ఈ 5 సంవత్సరాలు ఆ విషయం ఎక్కడన్నా ముద్రగడ పద్మనాభం గారు మాట్లాడారా? కాపు విదేశీ విద్య, కాపు కార్పొరేషన్కి చంద్రబాబు గారు ఇచ్చిన నిధులు జగన్మోహన్ రెడ్డి ఇవ్వకపోతే 5 సంవత్సరాల నుంచి ముద్రగడ గారు కనపడలేదా? ముద్రగడ గారు కొంతమంది వ్యక్తులు ద్వేషించే ఉద్యమ నేత కానీ కాపులను వెనకేసుకొచ్చి కాపుల కోసం పోరాడిన ఉద్యమ నేతగా మిగలాలని ఆయనే అనుకోవట్లేదు. మేము అనుకున్నాం ఆయన ఉద్యమ నేతగా కాపుల్ని ప్రొటెస్ట్ చేస్తాడేమో. అసలు ఏ ఉద్యమం కంప్లీట్ చేశాడండి ఆయన? మొదలు పెట్టడం, ఏదన్నా మధ్యలో ఏదన్నా జరగటం, ఆయనకు అనుకూలంగా ఏదన్నా మాటలు జరగటం, ఆయన ఆపేయటం. విజయభాస్కర్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆయన ఉద్యమం దగ్గర నేను చూస్తా ఉన్నా, ఇప్పుడు వరకు ఏ ఉద్యమాన్ని ఆయన ఏం సాధించి క్లోజ్ చేశాడో ఒకసారి ప్రజలకు చెప్పమనండి. పవన్ కళ్యాణ్ గారి సంగతి ఆయన తర్వాత చూస్తాడు. ముద్రగడ పద్మనాభం లాంటి నాయకులు భుజం మీద గన్ పెట్టి కాపులు కాల్పిస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈయన ఉద్యమ నేత, కాపు నేత, కాపు పక్షపాతి, కాపు శ్రేయస్సు కోరుకున్నవాడైతే నేను నిజాయితీగా ఆయన ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను, కాపు జాతికి నువ్వు ఏంటి చేసి, ఏది మొదలుపెట్టి, ఏది కంప్లీట్ చేసి, ఏ బెనిఫిట్ ఇచ్చావో ఒకసారి చెప్పి అప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడమని కోరుతాను.
ఎందుకు ముద్రగడ గారికి మెగా ఫ్యామిలీ అంటే అంత కోపం అండి?
ముద్రగడ గారికి ఆయన తప్ప, ఆయన చెప్పింది తప్ప ఎదుటివాళ్ళు చెప్పే గుణం ఎప్పుడూ లేదండి. ముద్రగడ గారికి ఏంటంటే ఆయన మోనార్క్, నేనే చెప్తాను, నేను చెప్పిందే వినాలనే తత్వం అయింది. ఇంటికి వస్తానన్నారు రాలేదంటాడు, లేదా మాట్లాడుతున్నానని మాట్లాడటం లేదంటారు. ఒక సెలబ్రిటీ, ఒక పార్టీ అధ్యక్షుడు, ఈ జాతి గర్వించదగ్గ స్థాయిలో ఉన్న వ్యక్తి, ఏ కాస్త ఓర్పు సహనం మీకు కూడా ఉండొద్దా? వస్తానన్న టైంకి వెళ్ళలేకపోయినా, రాలేకపోయినా, లేకపోతే ఎందుకు ఆగారో ఏమిటో అనే ఆలోచన విధానం లేకుండా పవన్ కళ్యాణ్ గారు ఒక కాపుల పార్టీ అని కాదు, కాపుల నాయకుడు కాదు, ఆయన ఒక రాజకీయ నాయకుడు, పార్టీ పెట్టాడు. నువ్వు కాపు ఉద్యమ నాయకుడిని, కాపుల కోసం నేను నడుం కట్టానన్నవాడుమేమో నువ్వు రాజకీయ పార్టీలోకి వెళ్ళిపోవచ్చు. ఆయన మాత్రం కాపులు ఇళ్ళకి వచ్చి కాపులతోనే మాట్లాడాలా, నీ నాయకత్వంలో నీకు ఏదో చేయాలనుకుంటే అది కరెక్ట్ ఎలా అవుతుందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నువ్వు కాపుల కోసం మాట్లాడే వ్యక్తి, నువ్వు కాపులకు ద్రోహం చేసిన పార్టీలో నువ్వు వెళ్ళిపోవచ్చు.
మరి ఇవన్నీ ఆయన కూడా సమాధానం చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారిని మెగా ఫ్యామిలీని అనే ముందు ఆయన కూడా కాపు జాతికి కానీ ప్రజలకు కానీ సమాధానం చెప్పాలి.
ముద్రగడ గారి ఎఫెక్ట్ పిఠాపురంలో ఉంటుందా మీ అంచనా?
ఒక్క పైసా నయ పైసా మందం కూడా ఆయన ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఒక్క ఓటు కూడా ఆయన ప్రభావితం చేయలేడు. లక్షల ఓట్లు, లక్షల పైన ఓట్ల మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలవబోతా ఉన్నారు. ఆయన గెలుపు ఎవరు ఈ పార్టీలు కాదు, జగన్మోహన్ రెడ్డి దాన్ని ఎంత పర్సనల్గా తీసుకున్నా, ముద్రగడ గారు ఎంత నోరు గొంతు చించుకున్నా కూడా దాన్ని ఆపే శక్తి ఎవరికి లేదు. ప్రజలు ఫిక్స్ అయిపోయారు. గతంలో జరిగిన తప్పుల నుంచి ప్రజలు చాలా నేర్చుకున్నారు. పవన్ కళ్యాణ్ గారిని కానీ పవన్ కళ్యాణ్ గారు పెట్టిన అభ్యర్థులు కానీ ఓడించడం ఎవరి తరం కాదు.
వంగా గీత గారిని ఓడించడం పవన్ కళ్యాణ్ తరం కాదు, మేము గెలిపిస్తామని చెప్తున్నారు. వంగా గీత గారు మీతో జర్నీ చేసినప్పుడే ప్రజారాజ్యం పార్టీలోనే ఫైట్ ఉండదా?
ఇండిపెండెంట్గా పోటీ చేసిన వ్యక్తి కూడా ఇంట్లో ఉన్న 10 ఓట్లు వేయించుకోలేనివాడు కూడా నేను గెలుస్తానని చెప్పి ఎలక్షన్లో ప్రచారం చేస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారిని తట్టుకుని నిలబడటం అనేది ఈసారి అదొక సునామీ, ఎవరి తరం కాదు. పవన్ కళ్యాణ్ గారు నేను అన్నట్టుగా 1,00,000 పైచిలుకు మెజారిటీతో గెలిచి తీరుతారు.
మీరు 1,00,000 మెజార్టీ అంటున్నారు, వాళ్ళు ఇంటికి 1,00,000 ఇస్తారట, నిజమా?
ఇంటికి 1,00,000 ఇచ్చినా కూడా ఇంటికి 1,00,000 తీసుకుని ఓటు మాత్రం పవన్ కళ్యాణ్ గారికి వేస్తారు.
ఎందుకు ఆ రకంగా?
పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రేమ, పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ మీద, చిత్తశుద్ధి మీద ఈ రాష్ట్రంలో నమ్మకం పెరిగిందండి. ఒక బంగారం లాంటి భవిష్యత్తు, ఒక చెమట పట్టని ఎవరితో ఒక మాట అనిపించుకొని భవిష్యత్తుని వదులుకుని ఆయన ఈరోజు రాజకీయ పార్టీ రోడ్డు మీదకి వచ్చారంటే ఆయన బతుకు తెరువు కోసం కాదు, ఆయన కోసం అయితే ఈ పొత్తు కూడా ఉండదు. ఒక 50 సీట్లు ఎంతో టార్గెట్ పెట్టుకుని కష్టపడి ఒక 40-50 గెలిచి ఆ ఇద్దరి మధ్యలో, ఆ రెండు పార్టీల మధ్యలో ముఖ్యమంత్రి అయిపోవాలన్న స్వార్థంతో కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక రాజకీయ నేతగా, ఒక స్వార్థపరుడిగా ఆలోచిస్తే ఆ విధంగా వెళ్ళేవాళ్ళు. కానీ అలా కూడా వెళ్ళకుండా ప్రభుత్వ వ్యతిరేకులు ఓటు చేయాలనేమని రాష్ట్రాన్ని కాపాడుకుంటాను అంటే ఆయన స్వార్థం లేని ఆయన మనస్తత్వం ఈ రాష్ట్ర ప్రజలకు నచ్చింది. అన్యాయంగా చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఫ్లైట్లో రావడానికి కూడా అవకాశం లేకపోతే బై రోడ్డు రావడానికి కూడా అవకాశం ఇవ్వకపోయినా ఉద్యమకారులాగా రోడ్డు మీద పడుకొని ఆ పోలీసుల నుంచి ఛేదించుకుని వచ్చి మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారిని కలిసి మద్దతు తెలియజేసి ప్రభుత్వం నెక్స్ట్ మేము ఇద్దరం ఏర్పాటు చేస్తాం, కలిసి వెళ్తామని చెప్పి ఆ పార్టీకి కూడా ఒక జవసత్వాలు, ఆ పార్టీలో కూడా ఒక నమ్మకాన్ని తెచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ విధానం ప్రజలకు నచ్చింది. కష్టాల్లో ఉన్న వ్యక్తుల పట్ల ఆయన చూపించే బాధ్యత, కష్టాల్లో ఉన్న ప్రజల పట్ల ఆయన చూపించే ప్రేమ, అభిమానం ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు. వీళ్ళు ఎవరైనా చెప్పినప్పటికీ కూడా ప్రజలు న్యాయ నిర్ణేతలు, వాళ్ళు అర్థం చేసుకున్న తర్వాత ఇంకా ఈ వైసీపీ నుంచి మాట్లాడే మురిగే వాళ్ళందరికీ కూడా వాళ్ళ మురుగులతోనూ వాళ్ళ అరుపులతోనూ మాకేం అవసరం లేదు.
పిఠాపురానికి రాయలసీమ రౌడీలు వచ్చారట. సో